ఏమన్నా బెట్టు పెట్టవా క్రికెట్?
ఈరోజా?
మేము నిన్న మాకు మేము బెట్టు పెట్టాము చిన్న డబ్బులు కానా అసలు మేము సిఎస్కే బ్యాగ్ పక్క పెట్టాము.
నేను చెప్పినట్టు పెడతానే ఇది వచ్చింది నీకు.
అవునా? అది మాత్రం నిజమే, నువ్వు చెప్పినట్టే పెట్టాము. ఈరోజు నువ్వు చెప్పినట్టు పెట్టుకుంటే మళ్ళీ ఓడిపోతే
హైదరాబాద్ దాకా అచ్చ మా ఊరు పోతురు.
మేమేం చేయాలా? మాకు డబ్బులు లాస్ కదా.
సరే పెడదాంలే, కూర్చో,
ఈరోజు వంద పెడదాం, వంద పెడదాం ఈరోజు అయితే.
పెడదాం కూర్చో. చిన్నగా పోయి ఒక లక్ష రూపాయలు అట్ట పెడదాం.
మన వాళ్ళందరినీ తీసుకొని వచ్చేస్తా, వాళ్ళందరినీ వంద వంద తీసుకొని లక్ష రూపాయలు పెట్టేద్దాం.
సరే తీసుకురా పైతే ఇంకెవరిని ఉంటే.
సరేనా? రాండి, ఇదిగో నా మనోళ్ళు అందరూ వస్తున్నారు. ఆడ కూర్చోండి రా.
దేని మీద దేని మీద పెట్టాలనుకుంటున్నారా మీరా?
మీరు దేని మీద పెట్టుకుంటున్నారు?
సిఎస్కే.
సరే కూర్చోండి అయితే, కూర్చోండి నిదానంగా మాట్లాడుకుందాం.
కూర్చోండి.
వాడు ఫోన్ చేయాలి కదా నేనా.
నా ఎవరికి కలుస్తారు? ఆయన ఆయన ఫోన్ చేసే కదా నువ్వు, నీకు తెలిసిందే. ఎవరికి కలుస్తారు చెప్పు.
నేనే కలుపుతా వాడిని. ఒక్క పదైదు టైమా, రెండు నిమిషాలు ఆగామంటే వాడు లైన్లోకి వస్తాడు మనకే. వాడు మనకే కాల్ చేస్తాడు, మాట్లాడదాం. సరే ఉండు, నా ఫోన్ ఎత్తుకొని వస్తా. నేను కూర్చోరా వాడా, ఎందుకు ఇరుకిరుక్కో కూర్చుంటారు మీరా? వాడు కూర్చోరా ఒకడా ఎవడో ఒకడా.
కూర్చోండి కూర్చోండి.
చెప్పు, దేని మీద పెట్టమంటావా? నీకు దేని మీద పెట్టాలరా?
ఆర్సీబీ.
ఎంత
రెండు వేలు.
మేము ఎప్పుడు కలిసినా మీరు ఇప్పుడే ఎందుకు కలిశారని ఎలాగో అడుగుతారు కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు కలవాల్సిందే అని ఇప్పుడు కలిసాం.
బాయ్? అదే బాయ్, ఈరోజు మ్యాచ్ పెట్టాలి, కుర్రాళ్ళు వచ్చినారు మన కాడికి. వాళ్ళంతా లక్షల్లోనే పెడతానంటున్నారు బాయ్, మీరు పెట్టుకోగలరా లక్షల్లో? సరే సరే, ఎంత పెడతారు ఆర్సీబీ మీద?
రెండు రెండు వేలు.
బాయ్ ఆర్సీబీ మీద రెండు వేలు అంటే ఏంది, వికెటా లేకపోతే అచ్చా, దేని మీద పెడతావా? రెండు వేల wicket మీద?
Wicket wicket
బాయ్ వికెట్ పడుతుందంట bye.
India
Ball
India
పడిపోయిందా? ఊర్రి.
రెండు వేలు గెలిచాడు, విజయం సాధించాడు.
అవునా, బాల్ పడిపోయిందంటారా ఆల్రెడీ అప్పటికే నువ్వు చెప్పేటప్పటికే?
ఏరా, ముందు చెప్పాలి అక్ష నువ్వా?
సరే బాయ్, నెక్స్ట్ నెక్స్ట్ బాల్కి వికెట్ పెట్టుకుంటావా? బాయ్ నెక్స్ట్ బాల్ వికెట్ పెట్టు బాయ్.
India India రెండు వేలు
సరే బాయ్, ఉంటా అయితే.
ఎవరికి బొమ్మరాకు నువ్వు చేసిందా? బొమ్మరాకా?
బొమ్మరా కాదు బాయ్ అని ఢిల్లీ నుంచి బెట్టింగ్ యాప్ నడుపుతూ ఉంటాడు అనమాట.
ఇండియా మేలు.
వాడికి ఇప్పుడు గెలిస్తే పదివేలు వస్తుంది, ఓడిపోతే రెండు వేలు ఇవ్వాలి.
ఏం అక్ష తక్కువ పెట్టుకోకూడదా?
బాయ్,
ఎక్కువ
వికెట్ పడిందా? ఓకే బాయ్, పదివేలు కొట్టేస్తావా?
ఒరే కొట్టేమని చెప్పు ఫోన్ పెట్టి.
సరే బాయ్, సరే ఉంచి పెట్టుకోలే, రాసి పెట్టుకోవాడు. పేరు ఆకాష్ చోప్రా.
అమాయక మీర్ కించం.
ఆర్సిబి ఆర్సిబి ఆర్సిబి
ఆహా, క్రికెటర్ కాదులే, పిల్లోడు చదువుకుంటా ఉన్నాడు, బెట్టింగ్ల మీద ఇంట్రెస్ట్ అని అంటుంటే నాలుగు రూపాయలు వెనకేసుకుందాం కదా అని చెప్పి మనం కూడా అక్కడ చేసాం బాయ్. మోసం చేసాం ఏం చేయలే బాయ్. వాళ్ళు ఈ మధ్య కొత్తగా ఇల్లు కూడా కడుతున్నారు, ఇబ్బంది ఏలే, డబ్బులు బాగానే ఉన్నాయి. సరే బాయ్, ఇంకేమైనా ఉంటే అప్డేట్లు చేయి bye. Okay okay
C S K ఏమైందా? వికెట్ పడదాం ఆడుకో ఈసారి.
bye bye. C S K మీద ఇంకోటి వికెట్ పెడతారంట, ఆపోజిట్ బౌల్ బౌలింగ్ వేస్తున్నారు కదా, వాళ్ళు వేసినప్పుడు దీని మీద బెంగళూరు మీద వికెట్ పడద్దని ఇంకోటి పెడతారంట బాయ్.
వికెట్ క్యాచ్
ఏంద్రా వికెట్ అయినా వాళ్ళకే మూడో బాల్ నాలుగో ఐదో బాల్కి వికెట్ అట బాయ్.
ఐదో బాల్
ఎవరో వేస్తున్నది?
లాస్ట్ ఓవర్లో
Okay okay bye.
Bumrah అయితే లేపేస్తారులే.
సరే బాయ్, పెట్టు బాయ్. ఓకే.
ఈ వికెట్ పడితే మాత్రం నేను బెట్టు మళ్ళీ క్యాచ్కి పెడతాను, వికెట్కి పెడతారు.
ఓడి మీద కదా సింపుల్గా ఒక అవుట్ అని చెప్పి పదివేలు కొట్టాడా?
వాడే డబ్బున్నాడు అయిపోయా.
ఆర్సిబి
ఆర్సీబీ నువ్వా? నువ్వురా ఆర్సీబీనా?
ఆర్సిబి విరాట్ కోహ్లీ అందరూ
ఇంకేం విషయాలు అయితే బెట్టింగ్లు మీరు బెటర్ అయితే వాళ్ళేనా? నువ్వు దేని మీద పెడతావా?
ఆర్సిబి ఆర్సిబి
ఆర్సీబీ మీద పెడతా.
రే నువ్వు మాత్రం ఎంఏ ఎంఎస్ ధోని మీద పెట్టరా కాదక్కడ మన ఇద్దరం
అంటే
చూసారా సార్ డబుల్ యాక్షన్?
టీం వచ్చేస్తాం. క్యాచ్ ఒకటి పెట్టుకో, క్యాచ్ కానీ పట్టచ్చు.
ఆర్సీబీ పెట్టు. ఆర్సీబీ.
నువ్వు
నన్ను వాడే ఆర్సీబీ.
నువ్వురా?
నేను సిఎస్కే
వీళ్ళు ముగ్గురు ఆర్సీబీనా?
ఆర్సీబీ ఫ్యాన్స్, మనమంతా సిఎస్కే.
నువ్వు ఒక్కడే సిఎస్కేనా?
అవును,
ఏ నువ్వు పెద్ద తోపా వాళ్ళకంటే? వాళ్ళు ముగ్గురు ఉండరు.
మా సిఎస్కే జిట్టు తగ్గేదేలా
నేను నిన్ను అడగల ఓవరాక్షన్
జిట్టేడా జిట్టు
ఆ,
వాడు వాడు ఆడితే సాదు.
మంచిగా
నువ్వురా
ఒక్క బాల్ కానీ బాగాలేడు ఆర్సీబీ.
నువ్వురా? అయితే ఇదే వీడు మిమ్మల్ని ఆర్సీబీని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు ఒకడు చిన్నాడు.
మా ఆర్సీబీ చూడు, ఈరోజు ఆర్సీబీ వేస్ట్ అయిపోద్ది చూసుకో కావాలంటే.
ఒక్క క్యాచ్ కానీ వదల ఆర్సీబీ.
ఎందుకు వేస్ట్ అవుద్దిరా?
ఆర్సీబీ ఒక్క బాల్ కానీ వదల.
ఆర్సీబీ గెలవలేకున్నా అసలు.
ఏ అది కూడా నిజమే. ఒక మ్యాచ్ కూడా గెలవట్లే.
లాస్ట్ పడిపోయి ఉంది, లాస్ట్ పడిపోయింది.
మొన్న కూడా ఓడిపోయినట్టు సన్ రైజర్స్ హైదరాబాద్తో కూడా ఆర్సీబీ.
అవును,
ఇంకెప్పుడు రా మీది గెలిచేదా?
మొన్న ఆర్సీబీకి సిఎస్కేకి పెట్టారు చూసా.
బాయ్
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం, ఒక్కోసారి టైం.
గెలిచాడా ఈడు? లక్ష రూపాయలా? ఏం వంద రెట్లా? ఊరి లక్ష వచ్చింది వీడికి ఆదాయమా?
నాకు డబ్బులు వచ్చాయి,
సిఎస్కే వాడికి లక్ష,
నా కొడుకు నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకునేస్తా ఉన్నది.
ఆర్సీబీ వాడికి పదివేలా? ఊరి ఈడ కూడా సిఎస్కే ముందుకుంది కదా బాయ్.
నీకు తక్కువ, నాకు లక్ష.
సరే బాయ్, నెక్స్ట్ ఏంద్రా? వికెటా లేకపోతే క్యాచ్ సిక్స్?
నెక్స్ట్ క్యాచ్ క్యాచ్
క్యాచ్ అంటే బాయ్. ఆరో ఓవరు రెండో బాలా? ఎన్నో బాల్ రా నీకా?
ఎనిమిదో బాల్.
ఎనిమిదో బాల్ లేదు, ఆరు ఓవర్కి ఆరు బాల్లే.
ఓ ఓవర్కి రెండు ఓవర్లో ఎనిమిదో,
ఆరో ఓవర్లో రెండో బాల్ జరుగుతుందంట. నువ్వు ఏ ఓవర్లో క్యాచ్?
ఆరో ఓవర్లోనే ఐదో బాల్.
ఆరో ఓవర్లో ఎన్నో బాల్? రెండు. ఆ ఆరో ఓవర్లో ఐదో బాల్ అంట బాయ్ వీడికి.
ఇంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
ఇందా కూడా కలిసి వచ్చిందంట. క్యాచ్ అంటే ఈసారి ఆ ఏదైనా సరే, కీపర్ కావచ్చు, బ్యాక్లో ఫీల్డర్ కావచ్చు.
నేను కూడా ఐదో బాల్.
ఓకే బాయ్, ఈసారి ఎంత బాయ్? లక్ష పెట్టమంటే ఎంత? పది లక్షలు ఇస్తా
కోటి రూపాయలు పెట్టేస్తాను చెప్పి
బాయ్. వీళ్ళు కోటి పెడతారంట బాయ్, ఎవరు ఉందా అంత దూరం? ఓహో నమ్మరా.
చెక్ రాస్తాం.
సరే ఈసారికి దాన్ని పెట్టుకోలేతే లక్ష పెట్టుకో అయితే క్యాచ్. Okay bye,
ఇంత చెప్పిన తర్వాత కూడా మీకేం అర్థం కాకపోతే just get the hell and heaven sir. That's not my job.
లక్ష నీకు పదివేలు.
లక్ష నువ్వు కానీ ఎక్కువ పెట్టుకోరా.
ఏడు కూడా సిఎస్కేనే ముందుంది.
సిఎస్కే
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
రేవంత్ తగ్గేదేలే.
నాకు
అనబాహరుడు కోపం వస్తుందా?
కోపం వస్తేనా బెంగళూరు అయితే ఏమి, గింగళూరు అయితే ఏమి.
బెంగళూరు కదోడా వాడు కోపం వచ్చి మళ్ళీ కొడతాడు రా స్వామి. వాడు విరాట్ కోహ్లీ ఫ్యాన్ వాడు.
నన్ను
విరాట్ కోహ్లీ ఫ్యానే కదా నువ్వా? ఈడు ఎంఎస్ ధోని, నువ్వు విరాట్ కోహ్లీ. నువ్వురా, నువ్వు కూడా విరాట్ కోహ్లీనా?
ఏంద్రా
గమ్ముడు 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 కొట్టుకోబాహ అట్టనబాహరా.
ఆర్సీబీ కొన్నామనుకో
అయితే నువ్వు వాడినంటే వాడు తిట్టాడు. అయితే
అయితే మా సిఎస్కే తక్కువ చేసి మాట్లాడుతున్నాడు.
సరే ఓడిపోతుంది ఆర్సీబీ నిజమే, కాకపోతే అట్టని చెప్పి వాడినంటే వాడు గమ్ముకుంటాడా? కొట్టుకోబాహంలే, గమ్ము ఉండండి. బాయ్ ఫోన్ చేస్తున్నాడు. బాయ్ ఓడిపోయాడా? ఒరేయ్ పది లక్షలు ఇటు కట్టాలా?
అన్నలే బెట్టింగ్ ఇందాక ఇచ్చి ఆ డబ్బులు ఇచ్చేస్తా.
సరే బాయ్,
అమాయక మీర్కించం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ నెంబర్ ఇవ్వమంటారా? ఈడేం చదువుకునేవాడు, ఈడేం కట్టడు. వీటితో మాట్లాడు కాకపోతే. మాట్లాడు మాట్లాడు.
హలో బాయ్, ఏం చేయాలి బాయ్? మామూలుగా మీ ఫోన్పే అసలు అదే నెంబర్కి అదే నెంబర్కి వేసేస్తా. మీరు ఏసీలో ఫోన్పే దానికి వేసేస్తా ఫోన్పే.
ఏ నువ్వు ఏం చేస్తావు చేసుకో, నువ్వు ఎట్ట లేవు కదా,
నువ్వు ఏడేం అడగవు కదా, మేము వేసేదిలా నీకేం లే, నువ్వు మాకు వేసేసావు. ముందు మా సంగతులు తెలుసుకోకుండానే వేసేస్తివి.
నువ్వు ఎట్ట ఏమని చెప్పు,
మేము ఎట్ట ఇచ్చేదిలా ఏంలే,
ఏం పీక్కుంటావు పీక్కోపో అని చెప్పు.
ఏదన్నా చేసుకో, ఈ ఊరినన్నా అమ్మేసుకో. మేము
ఎటు చూసినా corruption, pollution, population, picturisation, global warmation.
మాత్రం ఈ డబ్బులు జీవితాంతం మేము చచ్చిపోయినా అదిగో నన్ను బూడి చచ్చిపోయి బూడి పెట్టినా ఏమి ఇవ్వము మేము. ఏమన్నా చేసుకో, ఈ ఊరు కాడికన్నా వచ్చుకో. మా ఈ ఊరు కానీ నీకు తెలియదు కదా.
గురులు
ఇక పెట్టేస్తున్నాడా మళ్ళీ ఫోన్ చేసిందా, పెట్టేస్తుంది.
బాయ్ సిగ్నల్ సిగ్నల్ ఇష్యూ లే బాయ్, మేము పెట్టలేదు. ఓడి ఈడంట బాయ్.
ఏమన్నా చేసుకోమన్నా చేయాల
రా ఏమైనా చేసుకో,
అందుకనే స్వామి మీరు వద్దంటా ఉండేది.
కిడ్నీలైనా తీసేసుకో అని చెప్తున్నాడు బాయ్.
ఏం ఇబ్బంది.
వాళ్ళు ఏం చేయరు, వచ్చి కిడ్నీలు తీసేసుకో.
మా ఏమన్నా తీసుకో, నా తలకైనా తీసుకో, నేను మాత్రం
రెండు కిడ్నీలు ఒక కోటి రూపాయలైనా రాదా? అంతే అంతే తీసేసుకోలే. వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు. ఓడి రెండు ఏడు రెండు నాలుగు తీసుకో. ఏడు ఒకటి నాలుగు ఎనిమిది ఉన్నాయి బాయ్ మీకు మొత్తం ఎనిమిది కిడ్నీలు.
ఆయన ముందు తీసుకునే దానికి మా ఏడకు రావాలా ముందా?
తీసేసుకో. బాయ్ ఓడు కాదులే, ఓడు వేరే పిల్లోడులే. తీసేసుకో, ఎనిమిది కిడ్నీలే కదా. పెడుతున్నాలే, రండి వచ్చేయండి.
డైరెక్ట్ గా చెప్పనక్కర్లేదమ్మా, తమరొక్క చూపు చూస్తే చాలు, అందులో లక్ష బూతులు ఎత్తుకోవచ్చు.
అదే విషయం, వాళ్ళు వస్తారంట.
ఈరోజు ఏం చేయాలన్నా పో పోవాల్సిందే.
కిడ్నీలు ఎనిమిది నా రెండు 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 ఎనిమిది కిడ్నీలు అంట.
ఎప్పుడు వస్తారంట?
ఇప్పుడు వస్తారంట.
నా కథ నీకు వద్దు కానీ మీ దేవుడు చెప్పు.
నాకైతే సంబంధం లే, అది విషయం.
మా తిడతారన్నా
ఎవరు తిడతారా ముందు తెలీదా బెట్టింగ్లు పెట్టకూడదనే?
మామూలు.
వచ్చి స్టైల్ కన్నా బెట్టింగ్ పోయిటానా అంతా ఇంత అని అంటారే, అప్పుడు తెలీదా? నాకైతే సంబంధం లే. ఈయన
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈయన కూడా తీసుకొని పోతారు. నాకైతే సంబంధం లేదా బా. నేనైతే నెంబర్ వాడికి అన్నీ వాట్సాప్ చేస్తాను ఇప్పుడు.
నువ్వు పెట్టు మగడానికి దండం పెడతావా?
నాకు తెలియదు, వాట్సాప్ పెట్టేస్తా. సరే నేను పోయి వాట్సాప్ పెట్టేస్తున్నా కానీ.